Rehman గారు, చదువు విషయంలో పిల్లలు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. స్వతహాగా వాళ్ళకి చదువుకోవాలనిపించినా వాళ్ళు చదవలేరు, వాళ్ళకి గుర్తురాదు, లేదా చదువు మీద ఇంట్రెస్ట్ ఉండని పిల్లలు కూడా ఉన్నారు. పిల్లలు బాగా చదువుకొని వాళ్ళు చక్కగా క్రమశిక్షణగా ఉండాలంటే వాళ్ళకి మీరు ఇచ్చే సలహా ఏంటి?
ఇక్కడ ఫస్ట్ అందరు పేరెంట్స్ ఫస్ట్ ఆలోచించాల్సింది ఏంటంటే, మా అబ్బాయి బాగా చదవట్లేదు, మా అబ్బాయి బాగా చదవట్లేదు అని చెప్పి తిట్టి కొట్టి ఇలా డిస్టర్బ్ చేస్తున్నారు తప్పితే, ఎందుకంటే కంపేర్ చేస్తున్నారు తప్ప మా అబ్బాయి అసలు ఎందుకు చదవటం లేదు, మా అబ్బాయిలో ఉన్న ప్రాబ్లం ఏంది అనేది ఎవరు ఆలోచించడం.
కంపేర్ చేస్తారు, ఇంపార్టెంట్
ఎందుకంటే అందరు పిల్లలు బాగా చదువుకొని పైకి రావాలనేది తల్లిదండ్రుల యొక్క కోరిక కామన్గా, దాన్ని మనం తప్పు పట్టలేం.
కామన్గా. అవును.
ఆ కోరిక మీద ఇక్కడ పిల్లల్ని ఇబ్బంది పెడుతున్నారు. ఇక్కడ నేను అనేది ఏంటంటే అమ్మా, ఒకవేళ మీ పిల్లలు సరిగ్గా చదవటం లేదంటే ఒక్కసారి ఆలోచించండి. మీ పిల్లలు రెండో నెలలో కానీ, అంటే ఫిబ్రవరి నెల, 11వ నెలలో కానీ, అంటే నవంబర్ నెల, 11 అంటే 1 + 1 ఎంతమ్మా 2.
2.
నవంబర్ నెలలో ఫిబ్రవరి నెలలో పుట్టినటువంటి పిల్లలు చదువులో స్లోగా ఉంటారు.
ఓకే.
ఇదంతా రీసెర్చ్. 2 అంటేనే చంద్రుడు, పౌర్ణమి అమావాస్య, పౌర్ణమి అమావాస్య, ఇది అప్ అండ్ డౌన్స్ లైఫ్. ఒకవేళ మీ పిల్లలు ఆ రెండో నెల 11వ నెలలో పుట్టి ఉంటే 60 to 70% of the people 10th దగ్గర, ఇంటర్ దగ్గర లేదా ఇంజనీరింగ్లో ఇలా డిస్టర్బ్ అయిపోతున్నారు. నువ్వు అనుకోవచ్చు ఎంబీబీఎస్ చేయాలంటే చాలా తెలివిగల వాళ్ళు కదా, ఎంబీబీఎస్లో మానేసేవాళ్ళు ఎంతోమంది,
మధ్యలోనే.
ఎంబీబీఎస్ దగ్గర ఎండీకి వెళ్ళి మానేసేవాళ్ళు చాలామంది. ఇవన్నీ మీకు ఏంటంటే మీ ఇంటి విషయాలు మీకు తెలుస్తాయి అమ్మా, 10 మంది ఇళ్లలో విషయాలు నాకు తెలుస్తాయి కాబట్టి చెప్తున్నా.
అవును. బయట
ఇక్కడ లేదంటే ఈ సెకండ్ మంత్ 11th మంత్లో పుట్టిన వాళ్ళు ఇటు పాలిటెక్నిక్ కానీ ఇట్లా ఇటు అట్లా డైవర్షన్ కూడా తీసుకొని వెళ్ళిపోతుంటారు.
వీళ్ళొక చదువు విషయమేనా, మీ మామూలుగా మైండే స్లోగా ఉంటుందా?
మైండే స్లోగా ఉంటుంది, మెయిన్ చదువు విషయంలో ఇలా ఉంటుంది.
ఓకే.
ఇక్కడ మరి అలా మరి 11వ నెల రెండో నెలలో వాళ్ళకి మైండే స్లోగా ఉన్నప్పుడు మిమ్మల్ని కలవడం వల్ల ఉపయోగం ఏంటి? అంతే కదా, డెఫినెట్గా క్వశ్చన్ అదే కదా.
అవును. అదే.
ఇక్కడ నేను అనేది ఏంటంటే ఇక్కడ 2 అంటే చంద్రుడు. ఇక్కడ నాకు astrology numerology రెండు వచ్చు. ఈ న్యూమరాలజిస్ట్ దగ్గరికి వెళ్తే ఏం చేస్తారంటే 2ని 2గా తీసుకుంటారు. ఇక్కడ రెండింటిని తీసుకొని ఇట్లా మూన్ కాబట్టి, ఈ moon up and downs life కాబట్టి ఈ రెండు వాళ్ళకి ఒకటిలో పేరు ఇవ్వాలి. రెండు వాళ్ళకి ఏం చేయాలి, ఒకటిలో పేరు ఇస్తే ఏమైందంటే దాన్ని క్లియర్గా రాసి ఉందమ్మా బుక్లో, ఇదంతా నేను చెప్పేది కాదు. రెండు పక్కన ఒకటి వస్తే continuous progress, permanent job, best family, హెల్త్ అండ్ వెల్త్ అని క్లియర్గా రాశాడు బుక్లో. నేను కాదమ్మా రాసింది, మహానుభావులు రాశారు.
సరే, ఫిబ్రవరి, నవంబరు ఈ 2 నెలల్లో కాకుండా మిగిలిన నెలల్లో ఉన్న పిల్లలు కూడా కొంతమంది చదవరు.
కూడా పుట్టిన వాళ్ళు కూడా కొంతమంది స్లోగా ఉండి వాళ్ళకి కూడా దానికి తగ్గట్టుగా రెమెడీ ఇచ్చుకోవాలి. దానికి తగ్గట్టుగా జనరల్గా ఇది సెకండ్ మంత్ 11th month అలా జరిగిద్ది ఎక్కువగా.
అది ఎందువల్ల జరుగుద్ది అసలు?
ఈ మిగిలిన నెలలు కూడా అదే చెప్తున్నామ్మా, గత జన్మ పాప పుణ్యాలను బట్టి ఈ జన్మ వస్తుంది మనకి.
అన్నిటినీ పరిగణనలోకి తీసుకొని ఆలోచించాలి.
ఆలోచించాలి. నువ్వు అనొచ్చు ఇప్పుడు, సార్ గత జన్మ ఇవన్నీ ఏం సార్ నాన్ సెన్స్ మాట్లాడుతున్నావు అని అడిగితే, సాయిబాబా గారు ఒకసారి శ్యామతో ఏమన్నా అంటే, శ్యామ నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు శ్యామ, నువ్వు నాకు 72 జన్మల నుంచి తెలుసు అన్నాడు. అంటే శ్యామ 72 జన్మలు ఎత్తాయంటే సాయిబాబా గారు కూడా 72 జన్మలు ఎత్తారనే కదా, ఉన్నట్టేగా.
అంటే అసలు జన్మలు ఉన్నట్లేగా.
ఒక చినిగిపోయిన షర్ట్ వేసుకొని నాలుగేళ్లకెళ్ళి భిక్ష తెచ్చుకునేటువంటి సాయిబాబాకి అబద్ధం ఆడాల్సిన అవసరం లేదు కదా.
అవును.
నాలాంటి వాడైతే కోట్లు కుట్టించుకోవాలి, కోట్లు వేసుకోవాలి కాబట్టి అబద్ధం ఆడొచ్చాము, కానీ సాయిబాబాకి అంత అవసరం లేదు కదా. ఆయన అన్న మాట, శ్యామ నువ్వు నాకు 72 జన్మల నుంచి తెలుసు అన్నాడు. అంటే జన్మలు ఉన్నాయని. ఈ మధ్యలో మీరు యూట్యూబ్లో చూస్తున్నారు, ఒక పాప 4 ఏళ్ల పాప, నేనేంది ఏడున్నానేంది, మాది ఫలానా సూరత్ కదా, అక్కడ నేను మా ఫ్యామిలీ అంతా యాక్సిడెంట్లో చనిపోయాం కదా అని అన్ని విషయాలు చెప్తుందని చెప్పి ప్రస్తుతం హాల్చల్ జ్ఞాపకం వచ్చి అని హాల్చల్ చేస్తుంది.
ఆ పిల్లకి జ్ఞాపకం వచ్చింది గత జన్మ. అవును.
ఇలా గత జన్మ పాప పుణ్యాలను బట్టే అన్నీ తెలుస్తాయి. ఇక్కడ ఇంకో చిన్న విషయం తెలిసిన, నా పేరేంటమ్మా అని మీకు తెలుసు, నా పేరు వీరయ్య గత జన్మలో.
రెహమాన్. మీకు తెలుసా?
ఎస్, నా గురువు చెప్పాడు. నాకేం తెలుసు, పిచ్చోడిని, నాకేం తెలుసు, ఎప్పుడు చూసినా astrology numerology డబ్బులు పిచ్చి, నాకేం తెలుసు అమ్మా. నా గురువు great, the great saint like Saibaba, like Yesu Prabhu, like Mohammed ప్రవక్త, ఇలా ఒక గ్రేట్ సెయింట్ మా గురువు గారు. ఆయన్ని చూస్తేనే ఆ సెయింట్ అనేది అలా తెలిసిపోయింది. ఆయనకి పేరు లేదు, ఊరు లేదు. ఆయన షిరిడీలో ఉన్నాడని షిరిడి సాయిబాబా, ఈయన పట్నం బజార్లో ఉన్నాడని పట్నం బజార్ బాబా. ఆయనకి పేరు ఊరు లేని ఆయన. ఆయన నన్ను ఎన్నోసార్లు వీరయ్య వీరయ్య అని పిలిచేవాడు. నేను ఎన్నోసార్లు అడిగా, బాబా నా పేరు ఏందని. ఆయన ధ్యానంలో ఉన్నప్పుడు కూడా, ఆయన ఇది కూడా ఉన్నప్పుడు, బాబా నా పేరు రెహమాన్ కాదు, అరే వీరయ్యరా అని చెప్పి ఎన్నోసార్లు చెప్పారు. ఇలా గత జన్మ యొక్క పాప అంటే ఈ జన్మలో ఏదో ఇలా వచ్చి మనం ఏదో ఇలా చెప్పడం లేదు, ఇదంతా గత జన్మ యొక్క పాప పుణ్యాలు. గత జన్మలోనే ఈ సబ్జెక్ట్స్ అన్నీ చదివామన్నమాట. చదివి ఈ జన్మకు వచ్చి మనం ఇలా చెప్పడం జరుగుతుంది. ఇదంతా చాలా పెద్ద సబ్జెక్ట్ అమ్మా. లేకపోతే ఇంతమంది ప్రజలు ఇన్ని సంవత్సరాల నుంచి నన్ను ఇలా ఆదరించడం ఏంటి?
అవును.
ఎంతోమంది వస్తున్నారు వెళ్ళిపోతున్నారు, వస్తున్నారు వెళ్ళిపోతున్నారు, ఎవరు స్టాండర్డ్గా నిలవటంలా. మరి నేను ఇంత స్టాండర్డ్గా ఎందుకు నిలుస్తున్నా అంటే ప్రజలు ఆశీర్వదిస్తున్నారు, ప్రజలు ఆదరిస్తున్నారు. ప్రజలు ఆదరిస్తేనే ఎవడైనా నిలబడగలడు. అది సినిమా అయినా, జీవితం అయినా ఇంకొకటైనా ఇంకొకటైనా ప్రజలు ఆదరించినంత కాలం మాత్రమే మనిషి ఉండగలడు. అది రాజకీయమైనా ఇంకో మంత్రులైనా ఎవరైనా అలా ఆదరిస్తున్నారు కాబట్టి మనం ఇలా నడుస్తూ ఉన్నాం అనమాట. సో నేను అనేది ఏంటంటే అలా చదువు రాని పిల్లలకి, సరిగ్గా చదవని పిల్లల్ని ఒక్కసారి నాకు చూపించండి, మీకు అద్భుతమైన రెమెడీస్ ఇస్తా. పిల్లలు అసలు మీరు మళ్ళీ వచ్చి అబ్బా మా అబ్బాయి భలే చదువుకుంటున్నాడండి, మా అబ్బాయి భలే యాక్టివ్ అయిపోయాడండి అని మీ నోటి చేత అనిపిస్తా. అలా అనిపించడానికి తగ్గ సర్వీస్ నేను ఇస్తానన్నమాట. అలా చేసుకోండి, బాగుంటుంది.
Right sir, thank you.
నమస్కారం.